Hi everyone, welcome back to Jyothi Kalidas channel. మన షార్ట్ వీడియోలో నేను ఒక త్రీ డేస్ కోసం పలాస వెళ్తున్నానని చెప్పాను కదా.
సో అక్కడికి దిగిన రోజు మండే, ట్యూస్డే త్రీ డేస్ చాలా ఎంజాయ్ చేశాను. ఆ వీడియోస్ అయితే తప్పకుండా పెడతాను. ఫుడ్ విషయంలో అయితే చాలా ఎంజాయ్ చేశాను. మా చుట్టాల్లో కొంతమంది మమ్మల్ని భోజనంకి పిలిచారు. సో నేను ఎవరెవరి ఇంటికి వెళ్ళాను అనేది మీకు కూడా తీసుకువెళ్తాను. ఇంకొక స్పెషల్ ఫ్యామిలీ కూడా వచ్చారు. వాళ్ళు అండమాన్ నుంచి వచ్చారు. సో నేను వచ్చానని నన్ను కలవడానికి వచ్చారు. వాళ్ళకి నా వీడియోలు అంటే చాలా ఇష్టం అంట. సో వాళ్ళు ఎవరు అనేది నేను ఈ వీడియోలో మీకు ఇంట్రడ్యూస్ చేస్తాను. సో వీడియోని అయితే ఎక్కడ మిస్ అవ్వకండి. నిజంగా ఫుడ్ అయితే చాలా ఎంజాయ్ చేశాను. సో మీతో కూడా షేర్ చేసుకుంటాను. సండే రోజు ఏం స్పెషల్ చేసామనేది ఈ వీడియోలో అయితే పెట్టాను.
ఫస్ట్ రాగానే మా అమ్మ దగ్గరికి వెళ్ళి మా అమ్మతో కాసేపు మాట్లాడి
మా అమ్మ దగ్గర ఫ్రూట్స్ పెట్టి మా కోడలి పిల్లకి తెచ్చిన చోకోస్ ఇచ్చాను. అదే డార్క్ ఫ్యాంటసీ అని చాకోస్ ఉంటాయి కదా, ఇవి బాగుంటాయి, నాకు కూడా చాలా ఇష్టము. సో ఆ బాక్స్ చూడగానే చాలా హ్యాపీ అయిపోయింది. పిల్లలకి అదే కదా కావాలి. రాగానే ఆ ప్యాకెట్స్ అన్ని తీసి చూసింది. ఇంకా తనతో కొంతసేపు స్పెండ్ చేసుకొని ఇంకా
మా వదినకి ఇయర్ రింగ్స్ తీసుకొచ్చాను, అవి కూడా తనకి ఇచ్చేసి
ఫ్రెష్ అయ్యాక పూరి అండ్ బేసన్ కర్రీ చేసింది మా వదిన. సో అది అయితే తినేసి ఇంకా మా హస్బెండ్ అయితే వాళ్ళ గెట్ టుగెదర్ ఫంక్షన్కి వెళ్ళిపోయారు. నేను వెళ్ళలేదు, డాడీతో స్పెండ్ చేద్దామని చెప్పి ఉండిపోయాను. నేను కూడా బ్రేక్ఫాస్ట్ చేశాను. ఫస్ట్ మా హస్బెండ్కి అయితే ఇచ్చేసాను. అండ్ వెళ్ళాక నేను కూడా తిన్నాను. మా సండే మెనూ వచ్చేసి కోనెం చేపలు అంటారు. ఇవి సముద్రం చేపలు అనమాట. సో కేజీ నైన్ హండ్రెడ్ అలా ఉంటుందంట. చాలా బాగుంటుంది ఫిష్. మా అన్నయ్య స్పెషల్ మేము వచ్చామని చెప్పి తెప్పించాడు వేరే వాళ్ళకి చెప్పి. సో దాంతోపాటు ఇవి కానాగర్తలు అంటారు. హైదరాబాద్లో అయితే బాంగడి అని అంటారు వీటిని. అవి కూడా చాలా మంచిది. రెండు సముద్రం చేపలే. సో ఫస్ట్ అయితే వీటిని అయితే పులుసు పెట్టేశాను, నేనే పెట్టాను. సో నాకు ఫిష్ కర్రీ అంటే ఎంత ఇష్టమో చేయడం కూడా అంతే ఇష్టము. సో కొంచెం హెల్ప్ అయితే చెయ్యాలి కదా. సో ఈ ఫిష్ కర్రీ అయితే చేసేసాను, పులుసు పెట్టాను, చాలా బాగా కుదిరింది. తర్వాత అవి ఏవైతే మీకు చూపించానో వేరే ఫిష్ కనగర్తులని, అవి జస్ట్ రెండు పీసెస్ చేసి ఫ్రై చేయాలన్నమాట. సో అది ఇది వైట్ రైస్ ఆ రోజు మా స్పెషల్ మెనూ వచ్చేసి. సో ఫిష్ అయితే చాలా ఎంజాయ్ చేశాను, నాకు చాలా నచ్చింది. చాలా రోజులు తిన్నాను. యాక్చువల్లీ నేను ఎక్కువ రొయ్య చేపలు ఇష్టపడతాను, అవి కొంచెం గట్టిగా ఉంటాయి. కానీ ఇవి ఎలా ఉన్నాయంటే ఫస్ట్ నేను ఏవైతే చెప్పానో కోనేమని పెద్ద పీసెస్, అవి మటన్ పీసెస్ లాగా వస్తాయి, పీసెస్ పీసెస్ లాగా. అది చాలా బాగుంటుంది ఫిష్. ఎప్పుడో మమ్మీ చేసేది. సో అప్పటి రోజులు గుర్తొచ్చాయి.
ఇంకా మంచిగా చేపలతో భోజనం చేసి మా వాళ్ళందరితో చక్కగా కూర్చొని కబుర్లు చెప్పుకున్నాక ఈవినింగ్ నన్ను కలవడానికి వచ్చారని చెప్పాను కదా. వీళ్ళు అండమాన్లో ఉంటారు. నా వీడియోలో చూస్తుంటారు మీరు. మా చెల్లి వాళ్ళ ఫ్రెండ్ పక్కనే ఉంటుంది.
వాళ్ళు కూడా ఇదే టైంకి ఊరికి వచ్చారు. ఇంకా నేను వచ్చానని చెప్పి నన్ను కలవడానికి వచ్చారు. నా వీడియోస్ అన్నీ చూస్తుంటారు. ఇంకా అబ్బాయి చెప్తున్నాడు అంటే మీ వీడియోస్ చాలా బాగుంటాయని. ఇంకా వాళ్ళ కోసం
ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసాము ఈవినింగ్.
నెక్స్ట్ డే మండే వీళ్ళ ఫ్యామిలీని మేము భోజనంకి ఇన్వైట్ చేసాము. సో మేము చేసిన వంటలు, మేము చేసిన ఎంజాయ్ అనేది నెక్స్ట్ వీడియోలో పెడతాను. So stay with me. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి అండ్ సబ్స్క్రైబ్ కూడా. Thank you for watching. Bye all.